డైరెక్టర్ కమర్షియల్ గారు చెప్పినట్టుగా SRINIVASA CHARY గారు అంటే మేమంతా ఒకటే బ్యాచ్లో మూడు నెలల గ్యాప్తో జాయిన్ అయ్యాం. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు కలిసి పనిచేసాం రకరకాల క్యాడర్లో. సౌమ్యుడు, తన పని ఏదో తన చేసుకుపోతాడు, తనకిచ్చిన అసైన్మెంట్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలరు. డైరెక్ట్గా అంటే నా నేను ఆయన కూడా ఓఎండ్ఎంలో ఒక రెండు రెండున్నర సంవత్సరాలు కలిసి చేశాం. అప్పుడు ఎల్ఎంఆర్సిఎస్సిగా ఉండే తన పని తను చేసుకుని ఉన్న ప్రాబ్లమ్స్ని ఎప్పటికప్పుడు హైయర్ ఆఫీషియల్స్ కానీ కిందికి కానీ తెలియజేసుకుంటూ తన పని తెలుసుకుపోతాడు. ఈ రకంగా ఇంతకాలం మనతో పనిచేస్తూ ఈరోజు మన దగ్గర నుంచి వెళ్ళిపోయి ఫ్యామిలీతో గడపడానికి ఇంకా తన టైమ్స్ కేటాయించాలని కోరుకుంటూ, ఆయన సెకండ్ ఇన్నింగ్స్ కూడా ఆనందాలతో గడవాలని కోరుకుంటూ.
అందరు చెప్పినట్టు ఇందాక ఆడియో విజువల్లో కూడా చెప్పినట్టు మంచి ఎంఆర్టీ ప్రొటెక్షన్ ఎక్స్పర్ట్, మరి అలాగే స్కాడాలో కీలక పాత్ర పోషించి ఒక గ్రిడ్ వ్యవస్థ కానీ ఒక స్మార్ట్ గ్రిడ్ కోసం కానీ కృషి చేశారన్న విషయాలు కూడా ఇందాక మీరందరూ ఏవీ ద్వారా కూడా తెలుసుకున్నారు. సో డెఫినెట్లీ ఆయన సర్వీస్ అనేది డిపార్ట్మెంట్కి ఉపయోగపడే విధంగా ఆయన సేవలు అందించారు. మరి మాస్ ప్లాన్లో కూడా పనిచేస్తూ చీఫ్ ఇంజనీర్ ప్రమోషన్ ఇచ్చారు. సో ఈ రకంగా ఆ గౌరవం దక్కినందుకు, మరి సుదీర్ఘమైన సర్వీస్ సేవలు అందించినందుకు, చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అవుతున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ తన శేష జీవితం పోస్ట్ రిటైర్మెంట్ అలాగే హ్యాపీగా చెస్ టోర్నమెంట్ అందరికీ నేర్పుకుంటూ మరి మిగతా ఆయనకు నచ్చిన విధంగా జీవితం గడపాలని చెప్పి కోరుకుంటూ.
SRINIVASA CHARY గారు నాకు డీఈగా నుంచి పరిచయము. సార్ రిటైర్ అవుతున్నందుకు ఆయన శేష జీవితము ఆరోగ్యంగా హ్యాపీగా గడవాలని కోరుకుంటూ.